BRS Rajatotsava Sabha, ఈ సభ నిన్న హిట్ అయింది అంటూ BRS వాళ్ళు చెప్తూ ఉంటే అటర్ ఫ్లాప్ అయింది అంటూ కాంగ్రెస్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ సభకి 10 నుంచి 12 లక్షల మంది కార్యకర్తలు, ప్రజలు వారు తరలి వచ్చారు అంటూ BRS నాయకులు, BRS అధినేత చెప్తూ ఉంటే, ఇటు కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఈ సభకు వచ్చింది 2 లక్షల మంది మాత్రమే అంటూ వారు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ సభలో కేసీఆర్ గారి ప్రసంగం కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, కేసీఆర్ గారు చంద్రబాబు గారి మీదేమో విమర్శలు గుప్పించారు, అలాగే వైఎస్ఆర్ మీదేమో ప్రశంసల వర్షం కురిపించారు. దీనికి కారణం ఏంటి? అసలు కేసీఆర్ గారు అటువంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, నిన్న BRS సభ హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
నా ఫస్ట్ క్వశ్చన్ మీది, హిట్టా ఫట్టా అంటే మీరు జనాన్ని చూస్తున్నారు, నేను ఆ సభా నాయకుడిని చూస్తున్నాను.
ఓకే.
నడవలేక, అడుగులు ముందుకు పడక, హెలికాప్టర్ ఎక్కాలంటే నలుగురు మోసి పైకి కూర్చోబెట్టే వ్యక్తి కేసీఆర్ గారు అంటే అద్భుతమైనటువంటి మాటల మాంత్రికుడిగా మనకు తెలుసు. మరి నిన్న మాటలు వెతుక్కున్నటువంటి కేసీఆర్ని ఎప్పుడు పేపర్ కూడా చూసి చూడండి, ఎప్పుడైనా అంత ఫ్లో ఉంటుంది. కానీ పేపర్ చూసి చదివినటువంటి కేసీఆర్ని సహజంగానే నాకు చాలా విచిత్రంగా కనిపించింది. అంటే నేనేమంటున్నానంటే కేసీఆర్ గారి ఆ తరం అంటారా లేకపోతే ఆ హవా అంట తగ్గిందా ఏంటన్నది, చరిష్మా తగ్గిందా ఏంటి అంటే అతని మాటల్లో కూడా చూడండి.
ఆ చరిష్మా తగ్గిందంటారా?
నిన్న 25 సంవత్సరాలు BRS పార్టీ పెట్టినారు, పెట్టింది టీఆర్ఎస్ పార్టీ, తర్వాత రూపాంతరం చెందింది BRS కింద అయిందనుకోండి. 25 సంవత్సరాలు అయింది పెట్టి అనుకుని చెప్పుకుంటా వస్తానే దాంట్లో అదేదో తెలంగాణకి తానే జాతిపిత కింద, తాను లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు అనేటువంటి భావంతో కొంత వ్యాఖ్యలు. అసలు కాంగ్రెస్ పార్టీ ఇన్ని రకాలుగా హింసించిందో, కాంగ్రెస్ పార్టీయే తెలంగాణకి మొట్టమొదటి విలను అనే విధంగా మాట్లాడుతా, మరి గత 9 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు బీజేపీ అని చెప్పేసి అని బీజేపీ మీద ఒక విమర్శ. అంటే కాంగ్రెస్ పార్టీని ఏమో తమలపాకులతో కొట్టినట్టేమో బీజేపీని, తలుపు చెక్కలతో కొట్టినట్టేమో కాంగ్రెస్ పార్టీని ఆయన చేసిన విమర్శలు. మధ్యలో చంద్రబాబు గారు కనీసం తెలంగాణ పదాన్ని నిషేధించారు, తెలంగాణలో ఉన్నటువంటి వ్యాఖ్యలు మాట్లాడడం, కొన్ని కొన్ని పథకాలు తీసుకొచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పొగడం, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఆయనకు ఉన్నటువంటి సహజత్వాన్ని కోల్పోయడమో అనిపిస్తుంది. సరే, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, వ్యక్తిత్వం కూడా కాదు.
అంటే ఆయన వ్యక్తిత్వానికి భిన్నంగా నిన్న మాట్లాడారంటారా?
అతను అదే అంటున్నాను ఇందాక, అతను ఎప్పుడు పేపర్ చూసి చదవడం నాకు ఇప్పటివరకు మాట్లాడడం ఇప్పుడు తెలియదు నాకు. పేపర్ చూసి మాట్లాడడం, మధ్య మధ్యలో గ్యాప్ తీసుకోవడం, మాటలు వెతుక్కోవడం, దాన్ని మళ్ళీ కవర్ చేయడానికి ఒరే బాబు ఏంటి ఆ మాటలు అని మధ్య మధ్యలో చూసి సెలవుకు చేస్తారు కదా తెలంగాణ యాసలో, అటువంటి మాటలు మాట్లాడడం, ఎక్కడో అతనికి కొంచెం గందరగోళ పరిస్థితిలో అతను ఉన్నట్టుగా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ టీఆర్ఎస్ని BRSగా మార్చిన తర్వాత నేను ఏదో జాతీయ పార్టీగా మార్చేసుకుంటా వస్తాను, దేశమంతా నాయనకాలు ఉంటారు, నేను మూడో ప్రత్యామ్నాయం భారతదేశానికి అన్నట్టుగా హడావిడి చేసి కనీసం తోటి తెలుగు రాష్ట్రంలో కూడా పోటీ చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి వ్యక్తి అంటే అతని మాటలకే చేతలకే ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. మనం గమనించండి, చంద్రబాబు గారికి ఈయన కూడా ఒక అనుంగ శిష్యుడు. ఆ రోజున చంద్రబాబు గారు విజయరామారావు గారికి మంత్రి పదవి ఇవ్వకుండా కేసీఆర్ గారికి మంత్రి పదవి ఇచ్చుండుంటే అసలు టీఆర్ఎస్ పార్టీ పుట్టుండేది కాదు. ఇది జగమెరిగిన సత్యం. అతనికి అప్పటికే తెలుగుదేశం పార్టీలో ఒక విధమైనటువంటి మంత్రి పదవులు, ఎమ్మెల్యేగా అన్ని పదవులు అనుభవించి అతనికి పదవి రాని పక్షంలో తెలంగాణ అనే అంశాన్ని తెరకెక్కించుకున్నటువంటి వ్యక్తి. అంతకుముందు లేదా తెలంగాణ, అంతకుముందు ఉద్యమం లేదా, 69లో ఉద్యమం వచ్చిందని నిన్న కూడా గుర్తు చేశాడు కదైనా. మరి ఈయన 99 వరకు మధ్యలో చేసింది ఏంటి? తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించలేదా? ఎన్టీ రామారావు గారి వెనకాలనో చంద్రబాబు గారి వెనకాల తిరగలేదా? ఫాలోవర్ చంద్రబాబు గారికి ఫాలోవరే కదా. ఎన్టీ రామారావు గారు అంటే గౌరవంతో అమితమైన ప్రేమతోటే కదా కొడుకేమో తారక రామారావు అని పేరు పెట్టుకున్నది. ఇవన్నీ ప్రజలు మర్చిపోతారనుకుంటారు. చరిత్ర ఎప్పుడు మారిపోదు కృష్ణ గారు. ఆ రోజు కానీ విజయరామారావు గారికి మినిస్టర్ ఇవ్వకుండా కేసీఆర్ గారికి కానీ మినిస్టర్ ఇచ్చి ఉంటే అసలు తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీయే పుట్టుండేది కాదు. ఇది వాస్తవం. సరే, పుట్టిన తర్వాత ఆయన ఉద్యమం చేసుకుంటా వచ్చాడు. ఒకటి చెప్తాను మధ్యలో విషయంలో, తెలంగాణ ప్రజలు చాలా తెలివైన వ్యక్తులు. ఎందుకంటే ఆ రోజున ఉన్నటువంటి 2 ఎంపీలతో పోరాటం, వీళ్ళు చేసిన పోరాటానికి అక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడలా. ఇక్కడ అనేక రకాలైన స్వార్థాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ స్వార్థం ఏంటి? తన రాష్ట్ర ఏర్పాటు అనే అంశం ఇక్కడ తెలంగాణ ప్రజల్లో బలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో మనం రాష్ట్ర ఏర్పాటు చేస్తే మనకు కలిసి వస్తుంది అనేటువంటి అంశంలో వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటుకి అలా ఏర్పాటు చేశారు. ఆల్రెడీ బీజేపీ వారికి ఏంటి, చిన్న రాష్ట్రాలకు ఎప్పుడో కాకినాడలోనే తీర్మానం చేశారు వాళ్ళు. చిన్న రాష్ట్రాలకు అనుకూలం కాబట్టి వాళ్ళు మద్దతు చెప్పారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో నేను చేసిన ఉద్యమం వలన, నేను హాస్పిటల్లో పడుకున్నాను, ప్రాణాలు తెగించి పోరాడాను, ఇవన్నీ చేసిన ఉద్యమం వలన తెలంగాణ ఏర్పాటు ఏర్పడలేదు.
ఆమరణ నిరాహార దీక్ష చేశాను.
ఎందుకంటే మీరు చూడండి, 1600 మందో 1700 మందో తెలంగాణ అమరవీరులు అని చెప్పినటువంటి వ్యక్తులు ఆ తర్వాత ఇప్పుడు ఎంత వచ్చింది నాకు 400 మందికి వచ్చింది. ఏమైపోయారంటే తెలంగాణ అమరవీరుల కుటుంబాలు ఏమైపోయారు? ఆ రోజున ఇతనికి వెనకన్నటువంటి మేధావులు అందరూ ఏమైపోయారు? ఎందుకు ఒక్కరోజు కూడా రాలేదు? అసలు తెలంగాణకి ఆ ఉద్యమానికి ఆయువు పట్టైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలోకి అతను ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎందుకు అడుగు పెట్టలేకపోయాడు? ఎందుకు భయపడ్డాడు?
ఇవన్నీ మాది కుటుంబ పార్టీ కాదు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. సరే, గత 10 సంవత్సరాల్లో వీళ్ళకి అవకాశం ఇచ్చింది తెలంగాణ సమాజం. ఆ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి దోపిడీ ప్రజలు గమనించారు కాబట్టి అందులోని అతని అసమర్థత, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి ఈ దోపిడీని అరికట్టలేనటువంటి అసమర్థత చూసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కుటుంబ పార్టీ కాదా? సరే, నిన్న చూడండి సభ వెనకాల పెద్ద పోస్టర్ పెట్టారు. ఈ పక్కన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు ఫోటో ఉంది, ఆ పక్కన కేటీఆర్ గారి ఫోటో ఉంది. కేటీఆర్ గారు ఎవరు?
కొడుకు.
వారసత్వ రాజకీయాలకి కుటుంబ పార్టీలకి సంబంధం లేదనుకుంటే అతను మామూలుగా ఒక ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి ఒక మనిషి, గతంలో మినిస్టర్ చేశాడు ఆయన. ఆయన ఫోటో మాత్రమే ఎందుకు ఉంది అక్కడ? తెలంగాణ ఆవిర్భావానికి నాకు జయశంకర్ గారు లేకపోతేనేమో కొండ లక్ష్మణ బాపూజీ గారు అంటారు కదా, మరి వాళ్ళ ఫోటోలు ఎక్కడన్నా ఉన్నాయా? నేను అంటుంది ఎన్ని నీ ప్రశ్నలు ఇంకా తెలియదు ప్రజలు ఇంకా. అంటే అతను మాట్లాడే మాటలు ఇప్పటికే కూడా సెంటిమెంట్ పునాదుల మీద నిర్మిస్తూ ఉంటాడు. పైన విద్వేషంతో బిల్డింగ్లు కడతాడు, కానీ ఆయన బిల్డింగ్ పునాదులన్నీ కూడా సెంటిమెంట్లతో ఉంటాయి. అంటే తెలంగాణ సమాజం తెలంగాణ పేరు చెప్తే మళ్ళీ ఏకం అవుతుంది, నా వెనకాల ఉంటుంది అనేటువంటి ఒక భ్రమలో ఉన్నాడు. తెలంగాణ సమాజం చాలా ఆలోచిస్తుంది, ఎన్ని రకాలుగా చేయాలి. ఎందుకంటే ఆ రోజునే ఇచ్చినటువంటి కాంగ్రెస్ని కాదని కేసీఆర్ గారికి ఎందుకు ఇచ్చిందండి? తెలంగాణ సమాజానికి తెలుసు ఏంటన్నది. ఆ జరిగిన 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 2 టైమ్స్ అవకాశం ఇచ్చింది తెలంగాణ సమాజం. ఎందుకు అతన్ని హైదరాబాద్లో తప్ప మొత్తం తెలంగాణ అంతా ఎందుకు లేకుండా చేశారు? నేను అంటుంది ఏంటంటే, ఇదే కేసీఆర్ గారు నిన్న సభలో ఒక మాట మాట్లాడాడు. ఏమని? కాంగ్రెస్ పార్టీయే చేసింది మొత్తం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమాజానికి మొదటి విలను అన్నాడు ఆయన. తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలో కేసీఆర్ గారి మాట మాట్లాడిందామా
తప్పకుండా సార్.
సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాకారం అయ్యింది. అందులో ఎటువంటి డౌట్ కూడా ఎవరికి కూడా ఉండాల్సిన అవసరం లేదు. I'm on record అని చెప్పి ఎన్డీటీవీ వాళ్ళకి నేను స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పిన అధ్యక్ష, దానిలో ఎవరు కూడా సందేహం లేదు. ఈరోజు కొత్తగా కొలువుదీరిన తెలంగాణ శాసనసభలో శాసనసభ నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదండి. ఆ రోజున కుటుంబ పరంగా వెళ్ళి అక్కడ ఫోటోలు దిగిన సోనియా గాంధీ గారితో ఫోటోలు దిగడం, సోనియా గాంధీ గారిని దేవతతో పొగడడం, ఆ తర్వాత మారిన పరిస్థితులు బట్టి దెయ్యం అయిపోయిందిలేండి ఆవిడ అని రకరకాల మాట. అంటే ఈ రోజుకి అసలు పాయింట్కి వస్తున్నాను, ఈ రోజుకి చంద్రబాబు గారిని ఎందుకు విమర్శించాల్సి వచ్చింది, వైఎస్ఆర్ గారిని ఎందుకు పోడాల్సి వచ్చింది అంటే ఇది కూడా రాజకీయ టెక్నిక్.
ఎగ్జాక్ట్లీ.
ఒక విధమైనటువంటి అంటే రాజకీయాల్లో ఒక ఊహలు వస్తూ ఉంటాయి కదా, ఎక్కడైతే వ్యూహంగానే, వ్యూహంతో పాటు భయం కూడా ఉంది.
అంటే ఇది వ్యూహమే అంటారా, భయం అంటారా?
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సక్సెస్ అయిందో ఫార్ములా కూటమి, అదేవిధంగా తెలంగాణలో కూడా ఏర్పడబోతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రథమ స్థానంలో ఉంది. అదేవిధంగా తెలంగాణకు వచ్చేటట్టుకు బీజేపీని ముందు పెట్టి తెలుగుదేశం, జనసేన మూడు కలిసి కూటమిగా ఏర్పడితే తెలంగాణలో కూడా కేంద్ర ప్రభుత్వంతో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడితే బాగుంటుంది అనేటువంటి ఒక ఊహ తెలంగాణ సమాజంలో ఏర్పడుతుంది. కాబట్టి అదే కానీ జరిగితే నా మూలం మొత్తం పోతాయి, నా మూలాలు మొత్తం పోతుంది, నా పార్టీ మొత్తం భూస్థాపితం అయిపోద్దని ఒక భయంతో చంద్రబాబు గారు అటువంటి ఆలోచన చేస్తున్నాడేమో అనేటువంటి భయంతో నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి లేకపోతే ఈ టీఆర్ఎస్ పార్టీ వారికి, అంటే ఇప్పుడు ఉన్న BRS పార్టీ వారికి ఉన్నటువంటి సఖ్యత కూడా మనకు తెలుసు. ఆ రోజున జగన్ గారు గెలుపుకి చాలా సహకరించిన విషయం కూడా తెలుసు. నేను అంటుంది రాజకీయాలు ఏదైనా సాధ్యమే, ముందస్తు ఊహించుకోగలడు. కేసీఆర్ గారేమో మామూలు మనిషి కాదు, ఊహించుకోగలడు. కానీ ఇప్పుడే వాళ్ళ పార్టీలో ఒక రకమైనటువంటి అన్నాచెల్లెల మధ్య విభేదాలని చెప్పేసి ఊహాగానాలు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. పార్టీ నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలి, అధిష్టానం ఆధిపత్యం ఎవరికి ఇవ్వాలి అనేటువంటిది ఒక జరుగుతుంది. పార్టీని కాపాడుకునేలో భాగమే వ్యూహాత్మకంగాను మనసులో భయంతో ఈ వ్యాఖ్యలన్నీ చేశారు. కానీ ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సోనియా గాంధీ ఇచ్చింది చెప్పినటువంటి మాటలనే ఈరోజు వక్రీకరించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమాజానికి విలనని చెప్పడం ఉంది చూసారా, అది చాలా విచిత్రంగాను తెలంగాణ సమాజం కూడా నవ్వుకుంటుంది. ఈ మాటలను చాలా విన్నామండి. అలాగా కేసీఆర్ గారి మాటలు ఖచ్చితంగా అతను ఏం చేస్తాడంటే సెంటిమెంట్ పునాదులతో కొన్ని మాటలు, విద్వేషపూరితమైన మాటలు కొన్ని మాటలు మాట్లాడతాడు. మధ్యలో ఖచ్చితంగా ఆంధ్ర సమాజాన్నో లేకపోతే చంద్రబాబు గారినో మళ్ళో పల్లో కొన్ని వక్రీకరించినట్టు వ్యతిరేకించినట్టు వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. అది అతను ఉన్నటువంటి సహజ శైలి. కానీ ఈ మధ్యకాలంలో అతను సహజ శైలి కోల్పోతున్నాడు అనేటువంటి విషయం నిన్న సభతోటి తేటతెల్లమైంది.
Okay
సరే, భవిష్యత్తు ఎలా తెలంగాణ సమాజం ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో ఆలోచిద్దాం.
okay sir, thank you so much.